Hello guys, welcome to our channel Mr Nani Official. ఈరోజు అయితే క్రేజీ వీడియో. అదేంటంటే వినాయకుడి గుళ్ళ పులిహోర కోసం అయితే కొట్లాడుకుంటారు. ఆ వీడియో చూడండి, ఫుల్ క్రేజీగా ఉంటుంది. Don't miss it, full crazy entertainment ఉంటుంది. మిస్ అయితే అది మీ ఇష్టం ఇక. Let's watch.
ఏయ్, ఆకలి
ఏ అందరు పోతారు నాకేరియా. ఏ కుక్కలు మొత్తం మొత్తుకుంటారు మీరు. అరే ఎవరు ఎరుకు గారి నారేను. ఏ జిమ్ తప్పక డిమ్ శివ తుమ్మక జాతర చేస్తున్నారు అన్ని. అది అదే శివాగా ఒక్క నిమిషం. అది కాదు, నువ్వు అది కాదు, నీది ఒక్కందా పులిహోర? ఏడ తెచ్చినావు?
ఎడ తెచ్చి పెట్టినావు చెప్పు.
ఏ
రే అని ఎవరికైనా చూపించండి రా, వదిలేయకండి రా బాబు అని అలాగా కూర్చోబెట్టి చెప్పండి రా, వదిలేస్తారేట.
అమ్మ ఈ పులిహోర బాగా ఎత్తుడు, తినలే కదా ఎప్పుడు.
పెట్టమని పెడతా నేను అంతే.
ఏం కాదు, ఒక్కొక్కసారి తింటాడు నారా.
గిత్త పెట్టనా?
ఏం పల్లీలే కావాలంట అన్ని.
అన్ని పల్లీలే కావాలి. ఏ చాలా ఆవు గింత గింత పెట్టి ఏం చాలు నాకు గింత.
అరే నువ్వు ఒక్కరు అంత ఏం చేసుకోడు చెప్పురా నువ్వే.
చెప్పు.
ఒరి ఒరి
అన్ని మిరపకాయలు అవి కాదు.
ఏ మిరపకాయలు వేసుకుంటే నోట్లో వస్తాయి. పల్లి తింటారా?
మా పులిహోర బాధితుడు, రెండో పులిహోర బాధితుడు. నీ వంట ఖాళీ అడుకోరా, పులిహోర అడుకోరా.
నేను చెప్పు ఒకటి.
అమ్మ ఆవురే, మీరు ఎక్కడన్నా పోయి నాకైతే దొరికింది.
గడ్డు గడ్డు చేసిన అనుకో లేదు అంత బంద్. నువ్వు లే, నువ్వు
న్యాయం కాదురా రే, నాకురా. నాకురా రే.
ఇటు బుగ్గిలు.
నాకురా రే, నాకురా రే.
సరే గిద్ద పెడితే ఏమో పాపం. ఇంకా సర్లే నీదే పూజ.
అరే మాక్రం మరి మా వంట ఖాళీ అయింది ఈడ.
అందరు కాలే.
అరే నువ్వు ఇది లేని పెట్టుకోలేవు, నేను పెడతా. ఏ చిన్నగా గిన్నెగా లేవు, తీసుకో.
అరే నాకు కొంచెం బెటరా.
వీడియో
దోస్తులు చూసారు కదా, వాడు పులిహోర పెట్టరా అంటే ఎత్తుకుని వస్తుండు. అరే అరే నీకేం చెప్పినారు, తలా ఇంత పెట్టా నువ్వు పులిహోర డబ్బు ఎత్తుకొని ఉరుకుతున్నావు.
మనం చాలలే.
అరే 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 అరే.
ఏం మనిషిరా నువ్వు?
ఏ చేతులు పెట్టకు, చేతులు పెట్టకు రే.
గిద్ద గిద్ద పెట్టుకుంటూనే
నువ్వు తినరా నాయనా ఫస్ట్, మాకు తినలేవు కానీ.
వామ్మో,
నీదైనా కొనుక్కనే పెడతా.
మరి నాకు పెట్టవేంద్రా? పెట్టినావుగా బాగానే కదా. నాకేం వద్దు, నాకేం వద్దు, నువ్వే తినేదంతా.
మరి నాకు కూడా ఒకటి తిను.
నాకు గింత ఎందుకు పెట్టినావు? నాకు తిను పట్ర.
తినరా తినరా, నాకేమవుతుంది?
నాకేమో తిను, అందరు తిను, నువ్వే తిను తిను.
తిను.
తినరా.
ఏమ్రా
ఏ పెట్టిరా, మనకెందుకురా పులిహోర అంతా?
తిను.
ఒక్కనివే అంతా తిని, ఒక్కనివే.
నేను మనిషి నాకు కాదు.
కాదు మరి ఎందుకు వేసుకొని ఉరుకుతున్నావు అక్కడ?
మీరు నా కుక్కనే పడ్డారు.
మరి తినంతా.
తిను.
రే రా రే.
రేపు తింటాను, ఇది తింటాను రాయన. అమ్మ ఇది తింటుండే కూడా
తిను.
ఏమో తెలియదు నాయన.
ఏందన్నా ఈ పరిస్థితి?
కాదు, అందరు ఈడి చూడ పులిహోర ఎప్పుడు ఇస్తారా అని చూస్తున్నా ఈడైతే.
నా తెలుసురా రే, ఏదో పై కట్టించినావు కానీ లోపల మాత్రం తినాలని ఉంది కదరా.
తిన ఎప్పుడు అది ఆ చూపులు తిట్టున్నాయి పులిహోరకాయన్ని మొత్తం.
ఏందో ఇంత పెట్టి లాగిండు, అయిపోయింది ఇంకా పని.
లాగిండు ఆడేకంగా సర్వలనే పెట్టిండు బుగ్గిలో మూతి.
నాకు ఆకలి చేస్తుండే నీదో బా.
వాడిని ఎప్పుడు మిరపకాయ తిన్నా
ఇంకా నువ్వు మొత్తం తినిగా మిరపకాయలు అన్ని లోపడేసుకో చిన్నగా.
సరేలే, రేపు తింటా,
కుంభకరుడు
ఇంకెందుకురా?
రేపు తింటా, రేపు తింటా.
ఆడు చిన్న జారుకుంటున్న మళ్ళా
నేను చెప్తున్నా ఇన్వి.
ఓవన్ అంటే ఆనకాడికి పోయింది అప్పుడే.
ఏ నా ఆటం చూడ.
ఏం రా చేత కుప్ప పెట్టి నాకు అనగా
నీ అంటే కూడా తీసుకో మరి. చిన్న ఆకలి తీసుకో,
నా చాలు నాయన, నువ్వు ఆడబెట్టి మళ్ళీ వేసుకుంటావా?
తీసుకో తీసుకో తీసుకో.
తీసుకురా.
ఇది ఒక్కసారి తిను బుజ్జి కన్నా,
ఏంది మళ్ళీ ఒకసారి అన్న
ఒక్కసారి తిను బుజ్జి కన్నా.
నాకు వద్దు తినిపి.
నీకు తినిపించలేను కానీ తిను ఫస్ట్.
అమ్మ పులిహోర కోసం కొట్లాట, జిమ్త పక్క డుమ్ డుమ్ శివ. ఏ మళ్ళీ నేను పడితే దెబ్బలు.
వేసుకొని ఇంటికి.
ఏడికి నువ్వు ఇంటికి మళ్ళీ రాకిడికి. నీదేందిరా ఫోన్?
నా నెంబర్ కొట్టినా.
నీ పేరేం పేరు? అరే శివ, నీ పేరేం పేరు?
మాట్లాడు.
శివ నీ పేరేం పేరు?
శివ తిందాం బట్ రాగలైతుంది నన్ను తిననీరి మరి.
నువ్వు దీన్ని నోడదంటున్నారా? నువ్వు ఇంక చూసినావా?
ఇదేంది గిడవడ పెట్టి ఇంకా
అరే అంటే కూడా అల్లేసుకుంటావరా?
ఇది నాది, నేను పెట్టుకుంటా. మొత్తం మింగుతా.
కొడుకలు మింగాలి.
అరే వద్దురా,
నేను పెట్టుకున్నా వద్దా చెప్పు.
మనకి ఆకలి అవుతుంది, బుక్కలు బుక్కలు తినాలి ఇప్పుడు.
వద్దు, నువ్వు తినొద్దురా, 10 మంది పెట్టాలి శివ నువ్వు.
10 మందికి ఏముంది అని ఒక్కని పెడతా. మేము వస్తలేరు.
ఇంకా చాలరా నాయన, నువ్వు పులిహోర పొట్లు ఎత్తుకున్నావు తినలే కదరా ఇప్పుడు పులిహోర.
తింటా చూడు ఇప్పుడు.
ఇప్పుడు కాదురా, ఇంతకుముందుకు ఎప్పుడు తినలే కదా, అందుకని ఎత్తుకుని కదరా.
నీదా బేసను?
ఆకలి అవుతుంది మరి ఏంది?
నా
నీకా నువ్వు ఒకటే బేసను ఎందుకు తెచ్చినవురా?
నేను ఒక్కని తెచ్చిన మా ఇంట్లో పోయి
అందది.
బేసన్ ఎందుకు తీసుకున్నావు?
ఏ ఆగు.
బేసన్ ఎందుకు తీసుకున్నావు?
నేను 8 రూపాయలు తింటున్నా.
తిను మరి. తినకపోతే
ఏయ్ ఆకలి అవుతుంది.
మీరు బేసన్ ఎందుకు తీసుకున్నారు? అది ఒక్కటి చెప్పు. నాకు కోపం తెప్పేకు, మైండే గురు గురుడే.
ఆయన గుర్రు గుర్రే గుర్రు గుర్re అయితే ఇక ఆకలి వస్తారు ఒక్కొక్క ఆయన గుర్రు గుర్రే కావాలంట, గుర్రు గుర్రే.
వేసుకుని ఉరికి నువ్వు ఏమో లేడు.
నువ్వు అనుకున్నావు.
నీ కాదు శివగాడు.
మధ్యాహ్నం దేనికా తేనె కూడా ఇచ్చి పెడతలేరు కదా.
నేను ఇచ్చిపెట్టినా మరి?
తేనె.
చెప్పడం మర్చిపోయినా, ఈడి పులిహోర కాకుండా తేనె కూడా మొత్తం లాగించుండు.
నేను నాగలే.
సరే ఇంకో కరెక్ట్ రోల్ నాకు ఇర్రది.
నేను
నువ్వు తర్వాత మాట్లాడు డిజ్జి మ్యాజిక్. ఏ శివ శివ
నమ్మా
శివ శివ, ఓ అది తేనె ఓల్ నాకు చెప్పురా, కరెక్ట్ చెప్పు, నేనేమన్నా.
పెమ్మాల మీటింగ్
ఇంక తర్వాత వాళ్ళు లాగిరు
ముత్యాల శంకరే కొడుకు.
తర్వాత.
ఇంకా తాగి
ఏయ్
ఎర్రరామయ్య కొడుకు.
నేను తాగలే. నేను మన్నది ఆయన
మన ఎంత అయినా దేవుని తాగుతారా, కొడతారా దేవుడు, పాపం తగులుతారా?
దేవుడు రామన్నాడు.
దేవుని ఎటు కూడా తాగుతున్నాడా?
ఏ ఆగు, నీ అమ్మ ఆకలేదు. నీ అమ్మ
పుచ్చుతా
ఎందుకు టేస్ట్ పొక్క పెడతావు?
మామూలు స్టెప్ అది. ఏ రా ఇంకోసారి జిమ్ తుపాకు డుమ్ డుమ్ తుమ్మక్క జాత.
చూడండి,
పెడతలేడు
అందులోనే ఉంది.
పెడతలేడు. పులిహోరి పులిహోరి వీడు దేనికైనా పన్నులు ఉంటాయిగా, పన్నులు కూడా
సామి చెప్పు, వెళ్ళాకేమో మాట్లాడుతున్నావు. ఏ సామి
ఆడు ఆడు జన్మకాయ రెండు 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 నోట్లు వేసుకుని తిన్నాడు.
తింటుండు. రెండు బరిపకాయలు అన్ని తిన్నాడు అన్న.
నేను ఫస్ట్ చెప్పిన
అరే ఓన్
నేనైతే తినలే,
దేవుని కాడు,
బాగోతా ఓడి ముందర
ఇక అందరు బయట పడతాయి ఇప్పుడు.
నేనైతే తినలే అన్న, నేనైతే తినలే.
ఇక
దేవుని కాడు పోకండి, దేవుని కాడు పోతారు, దేవుని దగ్గర పోతారు, దేవుని దగ్గర పోతారు,
వాడే తిన్నాడు. ఆడు మధ్యాహ్నం పూట వచ్చిండు, మధ్యాహ్నం పూట వచ్చి
ఏంటిది?
దేవుని దగ్గర పోతారు, తింటారు.
తిన్నాడు అన్న. మధ్యాహ్నం పూట వచ్చి తిన్నాడు. ఆ పండు తెల్లగానే చూడు.
అవును, ఒకటి తక్కువైంది కదా అలా.
ఇంకో ఇది ఇది ఇంకో ఇది
వచ్చాను నాకు మళ్ళా
తేనె దొంగ నువ్వే,
తేనె దొంగ నువ్వే కదా, నువ్వే
నేను
ఇంకో ఇది
నువ్వే.
నాన్న మొత్తం చేసింది.
ఇంకో గీడుకున్నది, ఇంకో గీడుకున్నది తాయూరు మొత్తం ఓడి దొంగ వచ్చి
నాదైతే తప్పులేదు.
నువ్వే దొంగ అంట.
ఇది దాపెట్టుకోవాలి ఇక్కడ.
చూడండి ఆడైతే మెతుకు చేస్తుండు.
కమ్మున్న పులిహోర కదా బా, కమ్మున్న కొంటున్నా.
ఏ ఏమో ఏంద్ర
అమ్మ ఉంది తీయ బెల్ల.
నీకు ఆకలి అయితే గడ్డి తినరు, గడ్డి తిన్నాను
ఫుల్ ఫుడ్ అది.
నీకు ఆకలి అయితే గడ్డి తినరాదు మరి.
తిండి చూడు ఎట్టుందో, ఎప్పుడన్నా తినడు తినలేదు.
మీరేంటో మీ విధానాలు ఏంటో ఇప్పటికి నాకు అర్థం అవరో బాబు.
అరే
చెప్తున్నా. బేసన్ ఇచ్చాను నీకు 10 రూపాయలు ఇస్తా పో.
నీ అభ్యసనా
ఆయన గుర్తుకోవాడు ఒకసారి కుంభకర్లే.
లేరా లేరా,
అందుకే చేయాలి ఎప్పుడన్నా తినొద్దు.
నోట్లు వేసుకోరా పడు.
తప్పుడు తింటే.
ప్రకృతి అంటే లైట్ అవుతావు.
అది లేకలేదు రా ఇది.
అమ్మో ఓవరాక్షన్ కదా తాగు.
ఇది మధ్యలో పెట్టట్లా. మీకు ఎవరికైనా కావాలంటే
బాయ్ బాయ్ చెప్పురు ఇక.
Bye bye friends.
Like చూసి అందరు షేర్ చేయండి, లైక్ కూడా.
బాయ్ బాయ్.